ఆగాగు.
మీరు సార్ అది ఇవ్వండి, ఒకటి ఇచ్చి పట్టుకోండి. ఇది చూడండి, ఇది చూడండి సార్.
సరే, నెక్స్ట్ ఇంకొకరు కూర్చోండమ్మా, వెళ్ళండి.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రి తరఫున మేము ఇక్కడ విశిష్ట సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లకు సన్మానించడం జరిగింది. సుమారు వంద మంది ఆశా వర్కర్లకు సన్మానించడం జరుగుతుంది. మరి వీరు నిరు నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఎంతో శ్రమ కోర్చి వర్ష ఎండనక వాననక కష్టపడుతూ మరి పేదలకు సేవలు అందిస్తున్న సందర్భంలో వాళ్ళ సేవలను గుర్తించి మరి శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రి ఆసుపత్రి తరఫున వారికి సన్మానించడం జరుగుతున్నది. ముఖ్యంగా వారికి ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వం కూడా మరి జీతాలు పెంచి వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలను కానీ మహిళలకు చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంది. మీకు అందరికీ తెలుసు, ఒక ఇందిరాగాంధీ కానీ ఒక సోనియా గాంధీ కానీ ఏ విధంగా మన నాయకత్వం వహించి భారత భారత ప్రజలకు ఏ విధంగా మేలు మేలు చేస్తున్నారో ఈ సందర్భంగా అంద అందరూ ఇందిరాగాంధీని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సోనియా గాంధీ త్యాగ నిరతిని కూడా మనము ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, ఆశా వర్కర్లు ఎప్పుడు వచ్చినా మా శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రి ద్వారాలు తెరిచే ఉంటాయి. వారికి వారికి ఉచితంగా సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.